Welcome to one zero eight News Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్రానికి రాష్ట్రపతి ముర్ము రాక, ఏర్పాట్లను సమీక్షించిన సీఎస్. కోకాపేటలో అక్రమ నిర్మాణాల కూల్చివేత, ఆందోళనకు దిగిన స్థానికులు. రచ్చలేపుతున్న లడ్డూ వివాదం, మూడు రోజుల పాటు శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగం. పొట్టి శ్రీరాములు పేరును తొలగించడంపై స్పందించిన ఆర్యవైశ్య మహాసభ. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు తెలిపిన జూనియర్ ఎన్టీఆర్. ఢిల్లీ ముఖ్యమంత్రిగా అతిషి ప్రమాణ స్వీకారం. ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా అతిషి ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్నివాస్లో జరిగిన కార్యక్రమంలో ఎల్జీ వికే సక్సేనా ఆమెతో ప్రమాణం చేయించారు. అతిషితో పాటు మరో ఐదుగురు మంత్రులుగా ప్రమాణం చేయనున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నందున అతిషి ప్రభుత్వం కొన్నాళ్లే కొనసాగనుంది. ఢిల్లీకి ఆమె మూడో మహిళా ముఖ్యమంత్రి కావడం గమనార్హం.
मैं
मैं आतिशी ईश्वर की शपथ लेती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी। मैं मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगी तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगी।
मैं।
मैं आतिशी ईश्वर की शपथ लेती हूं कि जो विषय मुख्यमंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मुख्यमंत्री के रूप में अपने कर्तव्यों के सम्यक निर्वहन के लिए ऐसा करना अपेक्षित हो, मैं प्रत्यक्ष अथवा प्रत्यक्ष रूप से संसूचित या प्रकट नहीं करूंगी।
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల ఇరవై ఎనిమిదిన తెలంగాణలో ఒకరోజు పర్యటనకు వస్తున్నారు. ఆమె పర్యటన సందర్భంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారులతో సమావేశమై సమీక్ష నిర్వహించారు. ఇరవై ఎనిమిదిన ఉదయం నల్సార్ యూనివర్సిటీ ఆఫ్ లా స్నాతకోత్సవాన్ని, సాయంత్రం రాష్ట్రపతి నిలయంలో జరిగే భారతీయ కళా మహోత్సవంలో ఆమె పాల్గొంటారని సీఎస్ వివరించారు. రాష్ట్రపతి రాక ఏర్పాట్లపై శాఖల మధ్య సంపూర్ణ సమన్వయం ఉండేలా ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు.
నగర శివారులోని నార్సింగి మున్సిపాలిటీలో గండిపేట మండల రెవెన్యూ అధికారులు, నార్సింగి మున్సిపాలిటీ అధికారులు అక్రమ నిర్మాణాలపై కొరడా గుజ్జులిపించారు. కోకాపేటలో సర్వే నెంబర్ నూట నలభై ఏడులో కొందరు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అక్రమంగా నిర్మించారు. దీనితో అధికారులు జేసీబీల సహాయంతో అక్రమ నిర్మాణాల కూల్చివేత చేపట్టారు. మరోపక్క నార్సింగి మున్సిపాలిటీలోని అక్రమంగా నిర్మించిన భవనాన్ని మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. భవనానికి జీ ప్లస్ టూ అనుమతులు తీసుకున్న వ్యక్తి జీ ప్లస్ ఫైవ్ నిర్మాణం చేపట్టాడు. అంటే మూడు అంతస్తులు అదనంగా నిర్మించాడు. దీనితో భారీ బందోబస్తు నడుమ అక్రమ నిర్మాణాలను కూల్చివేశామని గండిపేట తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. శ్రీవారి లడ్డూ కల్తీ దుమారం కొనసాగుతున్న వేళ తిరుమల పవిత్రతను కాపాడే అంశంపై అత్యవసరంగా సమావేశమైన టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో ఆగమ సలహాదారులు, ఉన్నతాధికారులతో ఈవో శ్యామలరావు భేటీ అయ్యారు. లడ్డూ అపవిత్రమైన దృష్ట్యా ఆగమశాస్త్రపరంగా సూచనలు ఇవ్వాలని అధికారులు కోరారు. సోమవారం నుంచి మూడు రోజుల పాటు శ్రీవారి ఆలయంలో మహాశాంతి యాగం నిర్వహించాలని నిర్ణయించినట్లు సమాచారం. వేణుగోపాల దీక్షితులు, నలుగురు ఆగమ సలహాదారులు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి తదితరులు సమావేశంలో పాల్గొన్నారు. హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరును మార్చడంపై తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ విశ్వవిద్యాలయం పేరును సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంగా పేరు మారుస్తూ తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పొట్టి శ్రీరాములు పేరును మార్చడం సమంజసం కాదని తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు అమర్వాది లక్ష్మీనారాయణ అన్నారు. పొట్టి శ్రీరాములు ఏ ప్రాంతానికో రాష్ట్రానికో చెందినవారు కాదని గుర్తించాలన్నారు. ఆయన దేశం గర్వించదగ్గ నాయకుడు అన్నారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని గాంధీజీ ప్రశంసలు అందుకున్నారని తెలిపారు. అలాంటి పొట్టి శ్రీరాములు జ్ఞాపకార్థం తెలుగు విశ్వవిద్యాలయానికి ఆ పేరు పెట్టారని, కానీ ఇప్పుడు మార్చడం సరికాదన్నారు. జూనియర్ ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్న దేవర సినిమా టికెట్ల రేట్లను పెంచుకోవడానికి, ఎక్కువ షోలు ప్రదర్శించడానికి ఏపీ ప్రభుత్వం అనుమతించింది. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబుకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు తారక్ ధన్యవాదాలు తెలిపారు. దేవర సినిమా విడుదల కోసం కొత్త జీవోను తీసుకువచ్చినందుకు, తెలుగు సినిమాకు నిరంతర మద్దతు కొనసాగిస్తున్నందుకు ఏపీ సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు తారక్. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్కు కూడా కృతజ్ఞతలు తారక్ చెప్పారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.